హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా GUDIWADA town నుంచి NANI గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా GUDIWADA town నుంచి NANI గారు అయితే మనకి ఈ వీడియో పంపించారు. ఇన్ని సీతువాల NANI కూడా అని పిలుస్తారండి. ఇంతకుముందు కూడా మనం NANI గారి వీడియోలు చాలా చేస్తున్నామండి. పిల్లలు అలాగే పట్టాపుంజులు పెట్టలు కూడా సేల్కి పెట్టారు. చాలా వరకు 85% సేల్ అయిపోయినాయండి. మనం పెట్టిన ప్రతి వీడియోలో కూడా మంచి రెస్పాన్స్ వచ్చి ఆయన దగ్గర ఉన్నటువంటి పిల్లలు కానివ్వండి క్వాలిటీ ఉంటాయండి. క్వాలిటీ మెయింటైన్ చేస్తారు కాబట్టి ఎమ్మటే సేల్స్ కూడా అయిపోతున్నాయి. కాబట్టి ఈ వీడియోలో మీకు టాప్ క్వాలిటీ భీమవరం జాతి పిల్లల్ని అయితే అమ్మకానికి పెట్టారండి. భీమవరం జాతి పుంజులకి అలాగే పెట్టలకి పడినటువంటి పిల్లలండి ఇవన్నీ కూడా. అలాగే వీటి యొక్క ఫాదర్ మదర్ బ్రీడర్స్ని కూడా మనం వీడియోలో చూపించాము. ఇకపోతే వీటి యొక్క ఫాదర్ యొక్క పుంజుల యొక్క రంగులు వచ్చేసరికి ఒకటేమో సీతువా అండి, ఇంకోటేమో కాకిడేగ అని చెప్తున్నారు. కాకిడేగ సీతువా సంబంధించినటువంటి ఈ పుంజులకు సంబంధించినటువంటి పిల్లలండి ఇవన్నీ కూడా. మొత్తం పిల్లలు వచ్చేసి 22 పిల్లలండి. 22 పిల్లలుగా చెప్తున్నారు. 3 నుంచి 3 నెలల 15 రోజుల వరకు వీటి యొక్క వయసులు ఉంటాయని చెప్తున్నారు. ఈ పిల్లల యొక్క ఏజ్ అండి ఇది 3 to అలా 3.5 మంత్గా వీటి యొక్క ఏజ్ ఉంటాయని చెప్తున్నారండి. 3 నెలల పిల్లలు ఉన్నాయి. అలాగే 3 నెలల 15 రోజుల వయసు పిల్లలు కూడా మొత్తం మిక్స్ అయి ఉన్నాయండి. ఇవన్నీ కూడా 22 పిల్లలు, 22 చిక్స్గా చెప్తున్నారండి. ఇక వీటి యొక్క ధర వచ్చేసరికి ఒక్కొక్క పిల్ల వచ్చేసి 1500 రూపాయలు చెప్తున్నారండి. 1500 రూపీస్గా ఈచ్ వన్ కాస్ట్ చెప్తున్నారు. ఒక్కొక్క పిల్ల యొక్క ధర వచ్చేసి 1500 అండి. ఇక బల్క్గా తీసుకుంటే కనుక ఎవరన్నా ఒకళ్ళే కనుక ఈ 22 పిల్లలు బల్క్గా తీసుకుంటే కొద్దిగా డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుందని చెప్తున్నారండి. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా సరే బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే ట్రాన్స్పోర్ట్ చేయగలమని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాలండి. ఇకపోతే దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ GUDIWADA town చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, అలాగే KRISHNA జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరకు ఆ పిల్లల యొక్క క్వాలిటీ చెక్ చేసి తీసుకుంటే మనకి బాగుంటుందండి. బల్క్గా తీసుకుంటే డిస్కౌంట్ చేస్తూ ఉన్నారు కాబట్టి మీరు నేరుగా వెళ్తే కనుక కొద్దిగా డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుంది. మీరు కొద్దిగా నేరుగా వెళ్ళి చూసుకొని క్వాలిటీ నచ్చి మీరు ధర మాడుకొని తీసుకుంటే కనుక మీకు కొద్దిగా రీజనబుల్గానే వస్తుందని చెప్తున్నారండి. కాబట్టి వీలైనంత వరకు మీరు నేరుగా వెళ్ళి లైవ్లో చూసి తీసుకుంటే బాగుంటుంది మా ఉద్దేశం కూడా. నేను NANI గారి నెంబర్ని అయితే వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారి నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసిన అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాడుకొని వీలైతే నేరుగా వెళ్ళి ఆ పిల్లల్ని తీసుకొని ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Friends, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.